తలకు దెబ్బ తగలకుండా చెయ్యి ఎందుకు కాచుకోవాలి? కలిసి ఉంటే కలదు సుఖం, అంతే కదా. అది సంధ్యాసమయం. పడమటి దిక్కు రాగరంజితమయ్యింది. ఎన్ని వర్ణాలో, ఎన్ని అనుభూతులో. ఇన్ని రంగులుగా విడిపోయి ఆకాశం కనపడుతున్నది కదా, ఈ రంగులన్నీ పగటిపూట ఏమైనాయి? ఓహో, లోకబాంధవుడు అస్తమించాడు కదా, అందుకే ఇవి ఈ రంగు ఇన్ని రంగులుగా విడిపోయింది. తెల్లటి రంగు ఎన్నో రంగులుగా విడిపోయింది. ఆలోచన ప్రవాహం సాగుతున్నది ఆర్య చాణుక్యుల మదిలో. అవును, నిజమే, ఒక బలమైన నాయకుడి కింద అందరూ ఒక్కటై కనపడతారు. ఒక భావన, ఒక నాయకుడు. అవును, ఆ నాయకుడే చంద్రగుప్తుడు. ఒక భావన, అదే జాతీయత. అవును, మేమందరము ఒక జాతి వారమనే భావన లేనప్పుడు మనలను శత్రువు అతి తేలికగా ఓడిస్తాడు. మనలను ఏకం చేసి ఒకటిగా నిలిపి ఉంచేది జాతీయతే కదా. ఎక్కడో పైన ఉన్న తలకు దెబ్బ తగిలితే చేతులు రెండు రక్షణగా పైకి ఎందుకు పెడతాయి? కాశ్మీరం కల్లోలమైతే కన్యాకుమారి నుండి జనం కదలాలి. అదే జాతీయత. ఈ రాజులు ఎంత చెప్పినా వినడం లేదు. నెత్తి నోరు కొట్టుకొని రాబోయే ఆపద గురించి తెలిపి ఏకం కండిరా అంటే ఒక్కరు వింటేనా? అలెగ్జాండర్ సైన్యం మామూలు సైన్యం కాదు. అందరూ కలిస్తేనే ఆ సైన్యాన్ని తిప్పికొట్టగలం. మన దేశం వైపు కదిలిందట ఆ మహాసైన్యం. అబ్బా, ఈ ధననందుడు ఎంతగా అవహేళన చేశాడు నన్ను. కేకయరాజు అంటాడు కదా, ఆ సైన్యం ఇప్పుడెక్కడ వస్తుంది అని. కురురాజ్యాధిపతికి అసలే పట్టదు. ఆయన విందులు విలాసాలు, మదిర మగువ, ఇదే యావ. ఎలా ఎలా వీరందరినీ కలిపేదెలా? యుద్ధం గెలవాలంటే కావలసినవి పదునైన ఆయుధ ఆయుధాలు, బలమైన సైనికులు మాత్రమే కాదు. అందరిలోనూ ఒకే భావన నింపాలి. అది జాతీయ భావన. మనమంతా ఒకే జాతి అన్న ఉదాత్తమైన భావన, ఉత్తమమైన భావన. జాతి కోసమై ప్రాణాలర్పించే యోధులను తయారు చేయాలి. సరే, నేనుగా వెళ్ళి అడిగినప్పుడు అందరి వద్ద అవమానాల పాలయ్యాను. వారే నా వద్దకు వచ్చేటట్లు చేస్తే? ఇప్పుడు నా ముందున్న కర్తవ్యం యువకులను ప్రేరేపించడం. అంతే. కర్తవ్యం ఏదో స్ఫురించింది. వివిధ విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకులుగా పనిచేస్తున్న తన స్నేహితులకు కబురు పెట్టాడు. తన ఉపన్యాసాలు వారి వారి విశ్వవిద్యాలయాలలో ఏర్పాటు చేయమని, ఆ సభలకు ఆయా దేశపు రాజులను కూడా ఆహ్వానించమని కబురు పెట్టాడు చాణక్యుడు.
రాజనీతి, అర్థశాస్త్రాలలో విశ్వవిఖ్యాతిగాంచిన చాణక్యుడు తనంత తానై వస్తానంటే ఎగిరి గంతేశారు వారంతా. తన అనుభవ సారాన్నంతా రంగరించి, తన శక్తినంతా వినియోగించి కథల రూపంలో చెప్పటం మొదలుపెట్టాడు. కలిసి ఉంటే కలిగే సుఖం ఎంత గొప్పగా ఉంటుందో అద్భుతమైన ఉపన్యాసాలు అన్ని విశ్వవిద్యాలయాల్లో ఇచ్చాడు. ఆర్య చాణక్యుడి మాటలకు ఉర్రూతలూగిపోయారు వింటున్న వారంతా. ప్రతి మెదడులో కదలిక వచ్చింది. జాతీయవాదపు లక్ష్యాలుంటే జరిగే మేలు ఏమిటో తెలిసి వచ్చింది. ప్రాంతీయ తత్వాలు మనలను ఎంతగా విడదీస్తాయో అందరికీ అర్థమయ్యింది. జనం జనం మహా చైతన్య ప్రభంజనమై ముందుకు ఉరికింది, లక్ష్యాన్ని సాధించింది.